హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సుభాష్ అయితే లాయర్ని పిలిపించి పిల్లల పేర్ల మీద ఆస్తి పంపకాలు చేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఆస్తి ముక్కలు చేసి అందరికీ సమానంగా పంచాలి అనుకుంటున్నాను అని చెప్తూ ఉంటాడు సుభాష్. వెంటనే లాయర్ సారీ సార్, ఆ హక్కు మీకు లేదు అని అంటాడు. సుభాష్ షాక్ అవుతూ ఉంటాడు. మీ నాన్నగారు వారం క్రితమే ఒక వీలునామా వ్రాశారు అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇది నా స్వార్జితమైన ఉమ్మడి ఆస్తి, ఉమ్మడిగానే ఉండాలి కాబట్టి అందుకు పూర్తిగా సమర్థురాలైన ఈ ఇంటి కోడలు నా మనమరాలు అయిన కావ్య పేరు మీద నా యావదాస్తిని వ్రాస్తున్నాను అని ఉంది సార్ అని చెప్తూ ఉంటాడు లాయర్ గారు. ఆ మాటలకి అయితే కావ్య చాలా షాక్ అవుతూ ఉంటుంది. రాజ్ కూడా ఏంటి కావ్య పేరు రాయడం అని చాలా షాక్ అవుతూ ఉంటాడు. అలాగే రుద్రాని, ధాన్యలక్ష్మి వీళ్ళందరూ కూడా చాలా షాక్ అవుతూ ఉంటారు. నాన్న ఏంటి ఇలా చేశాడు అని రుద్రాని ఫీల్ అవుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి కూడా ఇలా చేశారు మామయ్య గారు అని షాక్ అవుతూ ఉంటుంది. రాజు వాళ్ళ అమ్మ మాత్రం చాలా ఆనందపడుతూ ఉంటుంది. మామయ్య గారు చాలా మంచి పని చేశారు కావ్య పేరున రాసి అని చెప్పి లోపల ఆనందపడుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.